ఘనత వహించబడిన దేవాతి దేవునికి వందనములు. ఆయన కృపలో కాపాడబడుతున్న మీకు వందనములు. 2025 సెప్టెంబర్ 27వ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం మార్కు 15:21. ఆ సమయమున కురేనీయుడైన సీమోనను ఒకడు పల్లెటూరు నుండి వచ్చి ఆ మార్గమున పోవుచుండగా ఆని సిలువ మోయుటకు అతని బలవంతము చేసిరి. పరిశుద్ధ గ్రంథములో సీమోను అని పేరు గలవారు 8 మంది కలరు. సీమోను అని పేరునకు వినుట అని అర్థం. ఇతడు కూషు దేశానికి సంబంధించినటువంటి వ్యక్తి. ఇతనికి ఇద్దరు కుమారులు కూడా ఉండగలిగారు. పెద్దవాడు రూపు అని, రెండోవాడు అలెగ్జాండరు అని మార్కు 15:22లో చూడగలం. ఈ సీమోను పల్లెటూరు నుండి పని నిమిత్తం యెరూషలేమునకు రాగలిగాడు. ప్రభువు సిలువ మోయుట చూడగలిగాడు. అక్కడ ఉన్న వారందరూ క్రీస్తు సిలువ మోయుట చూస్తున్నారు, కానీ ఎవరు కానీ ఆని సిలువను మోయటానికి ఇష్టపడలేదు. కానీ ఆ బలమైన కర్ర సిలువను సీమోను మోయుటకు సంపూర్ణముగా తాను ఇష్టపడగలిగాడు. సీమోను ఆ సిలువను మోయగలిగాడు. సీమోను యొక్క రక్తం క్రీస్తు రక్తంతో కూడా కలిసిపోయాది. ఉదయము నుండి క్రీస్తు సిలువ మోయుటలో రాణువారు ఆయనను కొరడా దెబ్బలతో కొట్టినప్పుడు అని వీపు పగిలిపోయి రక్తము కారుచు ఆ సిలువకు అంటుకోగలిగాది. అట్టి సిలువను మోయుట వలన క్రీస్తు రక్తము సీమోను రక్తములో కూడా కలిసిపోగలిగాది. లూకా 12:8-9లో చూస్తే, నన్ను మనుషుల ఎదుట ఎవడు ఒప్పుకునునో వానిని దేవుని దూతల ఎదుట ఒప్పుకొందును. సీమోను సిలువ మోయుటను బట్టి తాను క్రీస్తు ప్రభు యొక్క వ్యక్తిని అని అక్కడ తన్ను తానుగా ప్రత్యక్షపరుచుకోగలిగాడు. అనగా అక్కడ క్రీస్తు ప్రభువుని తాను ఒప్పుకోగలిగాడు. ప్రభువునందు ప్రియమైనటువంటి వార్లారా, కురేనీయుడైన సీమోను క్రీస్తు శ్రమలలో పాలివాడు కాగలిగాడు. క్రీస్తు శిలువను మోయగలిగాడు.
ఎవడైనను నన్ను వెంబడింపగోరిన ఎడల తన్ను తాను ఉపేక్షించుకొని ప్రతిదినము తన సిలువ నెత్తుకొని నన్ను వెంబడించాలి. తన ప్రాణాన్ని రక్షించుకొనగోరువాడు దాన్ని పోగొట్టుకోగలుగుతాడని, నా నిమిత్తమై తన ప్రాణాన్ని పోగొట్టుకున్నవాడు దాన్ని రక్షించుకోగలుగుతాడని లూకా 9:23-24 మనము చూడగలం. ఈ రోజున దేవుని బిడ్డలైన మన జీవితంలో కూడా దేవుని నిమిత్తం లేక దేవుని నుండి మనం పొందుకున్న భక్తి నిమిత్తం ఎన్ని శ్రమలు మనకు వచ్చినప్పటికీ కూడా దానిని మనం అనుభవిస్తూ దేవునిని, ఆయన భక్తిని కాపాడుకుంటూ భవిష్యత్తును మనము నడిపించుకునేటువంటి వ్యక్తులుగా మనము ఉండాలి. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారు, ఆ రోజున సీమోను సిలువ మోయుటలో తన విషయంలో దేవుని నిమిత్తం ఏమైనా నాకు జరగని, అది ప్రాణానికే ప్రమాదమొచ్చినా పర్వాలేదని అడుగు ముందుకు వేసి తాను సాగిపోయినట్లుగా పరిశుద్ధ గ్రంథంలో మనము చూడగలం. ఈ రోజున దేవుని కుమారుడుగా, దేవుని కుమార్తెగా, దేవుని నిమిత్తం, భక్తి నిమిత్తం ఎన్ని ఎదురైనా వాటిని మనం భరిస్తూ మన ఆత్మీయతను కాపాడుకుంటూ ముందుకు సాగిపోవడం ఎంతైనా మన జీవితానికి మంచిది. ప్రభువు తన మహిమగల సింహాసనము మీద ఆసీనుడై నా సిలువను మీలో ఎవరు మోసితిరి అని తన్ను తాను వెంబడించిన శిష్యులను అడిగినట్లయినా ఎవరు కాని నేను నీ సిలువను మోసితిని ప్రభు అని చెప్పగలరు? తన 12 మంది శిష్యులు చెప్పలేరు. కానీ కురేనీయుడైన సీమోను నేను నీ సిలువ మోసితిని అని ధైర్యంగా చెప్పగలడు. ప్రభువునందు ప్రియమైన వాళ్ళారా, నిజమే, ఈ రోజున భూమి మీద జీవిస్తున్న మనం దేవుడు ఒక రోజున న్యాయపీఠం మీద కూర్చుని మనల్ని అడగగలిగినట్లయితే మనము కూడా, దేవా, నీ నిమిత్తం ఈ శ్రమ, ఈ బాధ, ఈ అవమానం, ఈ నింద, ఈ శోధన, ఈ దుఃఖం నేను పడగలిగి తిని మనము చెప్పటను బట్టి ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, తప్పనిసరిగా దేవాతి దేవుడు దూతల ఎదుట మనలను గొప్ప చేయగలుగుతాడు. దేవుని యొక్క వాక్యం మనకు ఆ విధంగా సెలవిస్తూ ఉంటున్నది. ప్రతి ఒక్కరూను కురేనీయుడైన సీమోను వలె మనము క్రీస్తు సిలువను మోయుటకు సిద్ధంగా మనము ఉండాలి. భవిష్యత్తును ముందుకు నడిపించుకోవాలి. అదే మన భవిష్యత్తుకు ఆశీర్వాదాన్ని తెచ్చిపెట్టగలుగుతుంది. ప్రార్థన. పరమతండ్రి అయిన మా దేవ, ఘనమైన మీ నామమునకు స్తోత్రములు. దేవా, మిమ్మల్ని వెంబడించేటువంటి మేము సిలువను ఎత్తుకునే నా తండ్రి మిమ్మల్ని మేము వెంబడించాలి.
లోకంలో ఎన్ని శ్రమలు మాకెదురైనా భరించుకుంటూ సాగిపోవడమే మా జీవితంలో మీరు మాకు నేర్పిస్తున్నటువంటి చక్కని ఆధ్యాత్మికమైన పాఠం. దీని ద్వారా తండ్రి ఇహమందు ఫలము చూడగలం, పరమందు కూడా మీ దగ్గర ఫలమును చూడగలము తండ్రి. అటువంటి గొప్ప ఆశీర్వాదములతో మీరే తండ్రి మమ్మల్ని నడిపించమని యేసయ్య దివ్య నామమును బట్టి ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్.